Hi guys, this is Nandu. Welcome to Nandu Sravan Stories. ఎస్ఎఫ్ఓలో ఈరోజు third day and third day ferry building చూడడానికి వచ్చాము. ferry building చూడడంతో పాటు ఇక్కడ గాంధీ తాతను పెట్టారు. మనం కాకుండా ఇక్కడ వచ్చే ఫారినర్స్ కూడా గాంధీ తాతతో వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. సో ఒక్కసారి చూద్దాం.
తాత ఆశీర్వదిస్తాం, thank you.
తాత
వందల మంది సబ్స్క్రైబర్లు రావాలని మనకు.
ఈరోజు డౌన్ టౌన్కి వచ్చాము. డౌన్ టౌన్లో ఫస్ట్ అయితే ferry building చూడడానికి వచ్చాము. ఏది ferry building?
ఇంకో ఇదిగో
ఇదిగో ఇదిగో ఇదిగో ఇదిగో ఇదే ferry building. ఫెర్రీ ఏది అక్కడ చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, చెరీస్ బిల్డింగ్ వచ్చినాం ఫ్రెండ్స్.
చెర్రీస్ కాదు, ఫెర్రీస్ కాదు.
చెరీస్ అని చెప్పు.
ఇంత హడావిడి ఉంది ఇక్కడ.
ఈ ferry building అనేది ఎయిటీన్ నైంటీ సిక్స్లో కట్టారనమాట. ఓల్డెస్ట్ బిల్డింగ్ ఇది. అండ్ ఈ బిల్డింగ్ కట్టినాక టూ టైమ్స్ ఎర్త్ క్వేక్ వచ్చింది. టూ టైమ్స్ ఎర్త్ క్వేక్ వచ్చినా కూడా ఓన్లీ చిన్న చిన్న మైనర్ డ్యామేజెస్తో స్టిల్ ఇంత మంచిగా ఉందన్నమాట ఈ బిల్డింగ్. బయట నుంచి అంతా ఇలా ఉంటుంది.
అదే
ఓ ఇది మిట్ట మధ్యాహ్నం కాదు, పొద్దు పొద్దున్న తాగుతున్నారు అనుకున్నా.
అమ్మమ్మ రెడ్ వేసుకుంటే ఏమన్నా
ఆ అమ్మ చూడు కదా
గాంధీ తాతతో ఫోటో దిగుతాను.
ఎక్కడ ఉంది ఆయన? గాంధీ తాతేనా?
ఏమో కర్ర చూస్తే ఆయన ఆయనే యుఎస్లో సెకండ్ టైం చూస్తున్నా గాంధీ విగ్రహాన్ని.
ఆయనలాగే ఉన్నాడు.
First first third time third time వర్జీనియాలో ఒకసారి చూసా, సెకండ్ డాలస్లో, ఇప్పుడు ఎస్ఎఫ్ఓలో చూస్తున్నా.
Gandhi park.
గాంధీ తాత కింద ఇంకో తాత కూర్చుండు, ఆయన దోస్తేమో మరే.
నేను పోయి ఇట్లా పెడతా చూడు.
వెళ్ళు గాంధీ తాత ఆశీర్వాదం తీసుకోను అర్జెంటుగా. సబ్స్క్రైబర్ రావాలని చెప్పు తాత. నువ్వు ఎట్లా స్వతంత్రం ఇప్పించినావో మాకు కూడా అట్లాంటి సబ్స్క్రైబర్లను ఇప్పియను.
కొబ్బరికాయ తెస్తే అయిపోయింది.
గాంధీ తాత గొప్పతనం ఇది. తెలుగు కూడా
గాంధీ తాతకు మనోళ్ళే కాదు, ఇక్కడ కూడా ఫ్యాన్స్ ఉన్నారు. సో
వచ్చి ఫోటో దిగుతున్నారు.
మనోళ్ళు పెద్ద ఇంట్రెస్టింగ్గా ఫోటోలు దిగకపోయినా కానీ వాళ్ళు మాత్రం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు.
సంత అన్న, సంత అన్న.
బిర్యానీ అన్న.
ఇలా బయట చాలాసేపు టైం స్పెండ్ చేసి ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ దిగి లోపలికి వెళ్ళామన్నమాట. అసలు ఈ ferry building ఫేమస్సే లోపల ఉన్న మార్కెట్ కోసం. ఆ మార్కెట్ కూడా చూద్దాం.
నువ్వు నందుని చూడు, శ్ర- చిచి శ్రవణ్ శ్రవణ్ని చూడు నందు.
అమ్మా అంత అంత గ్యాప్ నా వల్ల కావట్లేదు. ఏంటిరా ఈ సోప్లా
Yeah, organic soap.
Organic soaps.
చూసినావారా? వాడు సోపులలో కూడా ఆర్గానికే చూస్తుండు పోయి.
Even wine soap and organic wine.
ఇందా వద్దులే, మత్త ఎక్కుద్దేమో చేస్తే.
All natural.
ఇది ferry building inside. So బేసిక్గా ఈ ఫెర్రీ బిల్డింగ్లో ఫార్మర్స్ మార్కెట్ కూడా ఉంది. సో మనకు ఏమన్నా ఆర్గానిక్ జ్యూసెస్ కానీ ఏదన్నా, సో అవన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. సో ఇవి మనకు డిఫరెంట్ డిఫరెంట్ మష్రూమ్స్, ఒడ్డేరు, ఇన్ని టైప్స్ ఉంటాయి నాకు తెలియదు యాక్చువల్గా. ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ టైప్స్ ఉంటాయి అనుకుంటా, అంత పెద్దగా ఉంది mushroom. Oh my god. Yeah
ఎత్తుకెళ్ళిపోదామా శ్రవణ?
ఏంటి వాడిని ఎత్తుకెళ్ళిపోతాడు.
ఎత్తుకెళ్ళిపోదాం.
ఏ బాబు టూర్ గైడ్, ఏ బాబు, ఏ పచ్చ తొక్క, పచ్చ ఆరెంజ్ ఏదో ఒకటి చెప్పు చెప్పు మాకు ఈ ferry building గురించి ఏమన్నా చెప్పొచ్చు కదా, మా సబ్స్క్రైబర్స్ కొంచెం అడుగుతున్నారు.
Actually, we have different uh, type of olive oil.
ముందుకెళ్ళు. Olive ఆయిలా? So బేసిక్గా మనకు ఈ ఆర్గానిక్ ఫార్మర్స్ మార్కెట్లో ఆల్మోస్ట్ అన్ని టైప్స్ లైక్ సీజనింగ్వి ఏదన్నా సాసులు కానీ లేదంటే మసాలాలు, సో అన్నీ కొంచెం మంచిగా దొరుకుతున్నాయి విత్ కొంచెం కాస్ట్లీ అంతే, పెద్దగా ఎక్కువ ఏం లేదు. సో మనకు ఈ స్టోర్స్తో పాటు ప్రతి ఒక టూ త్రీ షాప్స్కి ఒక మధ్యలో ఒక రెస్టారెంట్ కానీ వైనరీ కానీ. సో క్రిస్మస్ టైం కాబట్టి మంచిగా షాప్లన్నీ బాగా డెకరేట్ చేసారు. ఏంటిదిరా అది?
It's a peeler.
కానీ సరిపోదుగా నీకు.
Bottle opener.
చాలా బరువు ఉన్నది, ఘోరంగా ఉంది నాన్న, బరువు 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 ఉంది.
Actually, it's a bottle opener.
Bottle ఓపెనరా?
Yeah.
అవునా,
So yeah, here.
బాగుంది వెరైటీగా.
బాగా చెప్పారు. అక్కడ ఏదో ఉంది ఇంకా.
ఓ మనం ఇండియాలో మనం ఇండియాలో తాపీ మేస్త్రీలు వాడేది ఇదే. సో ఏమన్నా సిమెంట్ పని అది ఇది ఉంటే తాపీ మేస్త్రీలు దీంతోనే చేస్తారనమాట. ఏ అదే వాడు చూడండి, గంట గంట కొట్టుడు అనే ప్రోగ్రామ్ని ఎలా చేయాలని. ఏ ఏ చిన్న చిన్న స్పూన్స్ ఏదన్నా మనం కుకింగ్ చేసేటప్పుడు సాల్ట్, లేదంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈ స్పూన్స్ బాగున్నాయి యాక్చువల్గా. చిన్న చిన్న బౌల్స్ కానీ.
ఇది నలభై డాలర్లు, ఇది నలభై అయింది. రోలు రోలు రోల్ రా, బుడ్డ రోలు.
ఏంది నలభై డాలర్లు అది? ఓరి నాయను,
రే బుడ్డ రోలు.
అది ఇరవై డాలర్లు అంట.
ఏ ఇవి ఇవి చూడు ఎంత క్యూట్గా ఉన్నాయి ఇవి కూడా.
చిన్నపిల్లలు ఆడుకున్నాయి. ఒకసారి ప్యాక్ చూడు ఎంత ఉన్నాయో.
ఆహా, ఆడుకోరు, తింటారు ఇందులో.
అవునా,
ఏమన్నా వేసుకో.
నలభై డాలర్లు అంట ఒక్కొక్కటి,
బాగున్నాయి యాక్చువల్గా అన్ని వెరైటీ.
ఫార్టీ డాలర్స్ అంట. ఆ బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న బొమ్మ వచ్చేసి ఫార్టీ డాలర్స్ అంట.
అవునా? ఏ అది చూడు బగ్గు ఏంటిది అది?
దానికి కూడా ఎంత ఉంటుంది చూడరా, జస్ట్ ఆరు డాలర్లు అంతే.
ఇది ఆరు.
ఏ వెరీ చీప్.
యా, మాకు కనిపించిన అన్ని చీప్ ప్రోడక్ట్స్లో ఇదో నెంబర్ వన్ చీప్.
వేస్తాను కదా.
చాలా బాగుంది యాక్చువల్గా. అన్ని షాప్స్ కానీ, మీట్ షాప్స్, ఇలా మీట్, లేదంటే రెస్టారెంట్స్, ఐస్ క్రీమ్ షాప్స్, లేదంటే ఇట్లా సెరామిక్ బౌల్స్, అలా అన్ని ఆల్మోస్ట్ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కానీ లేదంటే ఆర్గానిక్ కానీ అన్నీ దొరుకుతాయి. చాలా బాగుంది యాక్చువల్గా.
ఇన్ని ఉన్నాయి కదా, ఒక్కటి కూడా కొనుక్కోలేను నేను. ఎందుకు కొనుక్కోలేదు?
లగేజ్ లేదు మనకు బ్యాగ్లో ఉందా? ఎందుకు నువ్వు ఊకే నేనేం కొనియట్లేదు అన్నట్టు చెప్తావు అందరికీ?
అవును మరి ఏం కొనుక్కోవచ్చు?
ఐస్ క్రీమ్ కొనిస్తాలే ఈవినింగ్.
ఐస్ క్రీమ్ కావాలి స్వామి, నాకు బోబా తాగాలని.
బోబానా? బోబా షాపులు ఆడున్నాయో మరి ఈడ.
ferry building లోపల చూసారు కదా, లోపల ఉన్న మార్కెట్ కాకుండా బయట కూడా ఇలా స్టాల్స్ లాగా పెట్టారు. నాకైతే ఇండియా వైబ్ వచ్చింది కాసేపు, చాలా బాగుంది బయట నుంచి కూడా.
సో ప్రతి గంటకి ఇలా గంట కొడుతుంటది.
కాయిట్ టవర్కి వచ్చాం. ఈ కాయిట్ టవర్లో ఏముంటుందో నాకు కూడా తెలియదు, వెళ్ళాక చూసి చూపిస్తాను మీకు. ఓకే, ఇండియాలో చిప్స్ ప్యాకెట్లు పెడతారు కదా బయట. ఏ సాఫ్టీ. ఇదేనా కాయిట్ టవర్? ఇదే కాయిట్ టవర్. ఎందుకో ఆ పేరు పెట్టారు దీనికి. Welcome to Coit Tower.
ఒరే పదమూడు ఫ్లోర్లు అంటే ఎక్కుదామా? అబ్జర్వేషన్ అవుట్ ఆఫ్ సర్వీస్ అంటే ఎలివేటర్.
అవునా?
టూ థర్టీ ఫోర్ కదరా, two thirty four
Stairs only.
ఈ Coit tower building మొత్తం థర్టీన్ Floors అనమాట. మా బ్యాడ్ లక్ ఆ రోజు ఎలివేటర్ పనిచేయలేదు. సో థర్టీన్ Floors స్టేర్స్లోనే వెళ్ళాము. అండ్ ఈ థర్టీన్ ఫ్లోర్స్లో ఫస్ట్ టూ ఫ్లోర్స్ వరకు మొత్తం పెయింటింగ్స్ ఉన్నాయి. సో ఈ బిల్డింగ్ పైనకి వెళ్ళాలంటే per person ten dollars pay చేయాలన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడ ఉన్న పెయింటింగ్స్ అన్నీ చూద్దాము. ఫస్ట్ టూ ఫ్లోర్స్ మొత్తం పెయింటింగ్సే ఉన్నాయి, అవి చూసేసి పైకి వెళ్దాం. Let's go.
Wow, ఇక్కడ చూడండి మ్యూజిక్ షాప్ అంట, వైన్ షాప్. ఇక్కడ పోలీస్ వాడు ఉన్నాడు, దొంగని పట్టుకుంటున్నాడు. ఇక్కడ చూడండి గార్డెన్లో వీళ్ళందరూ పనిచేస్తున్నట్టు ఆరెంజ్ పిక్కింగ్ చేస్తున్నారు. వావ్, ఎంత బాగా చేస్తారో పెయింటింగ్ అసలు. మొత్తం రీసౌండ్ వస్తుంది నేను మాట్లాడుతుంటే. ఏ ఇగో ఇక్కడ బెర్రీస్ పిక్ చేస్తు గ్రేప్స్ పిక్ చేస్తున్నారు. ఇదిగో ఇదిగో ఇక్కడ ఆవులు ఉన్నాయి చూడండి, ఆవులకి పాలు వెతుకుతున్నారు. ఏ ఎందుకంతగా నన్ను నవ్వుతున్నారు?
వాడు టికెట్లు ఇస్తే స్టిక్కర్ అనుకుని చేయి పెడుతుండు.
ఎవరు? రవి అన్న.
ఈ టికెట్స్ పైకి, సెవెన్ టికెట్స్ కిందికి.
You're the chicken man.
Yeah.
Just to, just to mention, the first two floors have some really old paintings on the walls. So when you're walking up, just to be careful not to be too close or to touch, okay?
Okay.
If you want to take photos, you're welcome to. All right, have fun.
Have fun too.
<laughs> Thank you.
వీడు అప్ అండ్ డౌన్ టికెట్స్ అంటే ఎయిట్ జా సెవెన్ చాలరా, నేను పైకి ఎక్కి కిందికి దూకుతాను.
ఎవరన్నారు?
నెక్స్ట్ టైం చెప్పేటప్పుడు జోక్ అని చెప్పరా వాళ్ళకి కొంచెం పగల.
ఏమన్నా మోకాల పర్వతం అనుకున్నారా?
దా ఇంకా జస్ట్ నాలుగు ఫ్లోర్లే. పైసలు ఇచ్చి కాళ్ళ నొప్పులు తెచ్చుకోవడం అంటే ఇదే. ఓరు నాయన, ఇంకెన్ని ఫ్లోర్లు రా. కమాన్, వచ్చేసినాం. డేలా జస్ట్ వచ్చేసినాం వచ్చేసినాం. నందు
ఏ కొంచెం వ్యూ చూడండి ఎంత బాగుందో.
ఇంత కష్టపడి వచ్చింది దీనికోసమే.
దీనికోసమే బాగుంది.
త్రీ సిక్స్టీ వ్యూ. చలో అన్ని వ్యూస్ చూపిద్దాం. సో అదొక వ్యూ, ఇదొక వ్యూ. త్రీ సిక్స్టీలో ఇదొక వ్యూ.
షాపా?
క్లోజ్ తీసినట్టున్నారు.
స్వాగతం అన్న అంతే.
ఏమైంది ఏమైంది?
అక్కడ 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 అక్కడ
ఇక్కడ నుంచి సిటీని త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూడొచ్చు అనమాట. సో అన్ని సైడ్ ఒక్కొక్క సైడ్లో ఏముంది అనేది చూద్దాం. ఫస్ట్
ఫస్ట్ ఎటు వెళ్తున్నాం మనం?
ఫస్ట్ ఇది ఓషన్ వ్యూ అనమాట. అదంతా ఓషన్ పోర్ట్ లా ఉంది. అలసిపోయి ఆ స్టెప్స్ ఎక్కి ఎక్కి ఆవేశంలో మాట్లాడుతున్నాను.
Next view.
Next కూడా సేమ్,
సో పోర్ట్ ఏరియాతో పాటు మనకు bridge,
ఇక్కడ బ్రిడ్జ్ ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది same అదే ఓషన్ వ్యూ. చూడండి ఎన్ని షీప్స్ షిప్స్ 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 ఉన్నాయి,
not sheeps, ships. Next next ferries అవన్నీ లోకల్గా, అంటే పక్కన ఒక త్రీ ఫోర్ ఐలాండ్స్ ఉన్నాయి.
ఎన్ని buildings ఉన్నాయి.
సో వాటికి వెళ్ళడానికి ఫెర్రీస్ అనమాట అవి. యా ఏ బాబు పక్క జరగమ్మా, ప్రతి దానిలో వచ్చి దూరుతాడు వీడు. ఈ వ్యూ ఏంటిది?
నెక్స్ట్ వచ్చేసి సిటీ వ్యూ అనమాట.
వావ్.
ఇక్కడ నుంచి సిటీ మొత్తం కనిపిస్తుంది. అక్కడ బ్రిడ్జ్ దగ్గర
సో మనకి ఇక్కడ కనిపించేది ఇది పిరమిడ్ టవర్ అనమాట.
ఏది?
ఇంకోది ఇది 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 యా
ఓకే, ఇది పిరమిడ్ టవర్ టవర్. అండ్ ఇక్కడ అంతా సిటీ. ఇక్కడ China town, India town, Asian town, అట్లా
Italian Italian street అట్లా.
నాతో వచ్చే వాళ్ళు ఎవరు, నాతో దిగే వాళ్ళు ఎవరు? నేను నేను అనండి మీరు.
మేము కాదు మేము కాదు.
ఎక్కేటప్పుడు అంత కష్టపడ్డంగా దిగేటప్పుడు చూడండి రప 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 దిగుతారు. ఓయ్ ఏయ్ మనం ఉన్న తిరుపతి కాదురా. మంచిగా చెప్తా ఒకటి. సో మనం ఎక్కేటప్పుడు ఎంత కష్టపడ్డామో దిగేటప్పుడు అంత ఈజీ ఉంది. సో జీవితం కూడా అలానే, ఎక్కడానికే కష్టపడాలి, దిగడానికి చిన్న తప్పు కూడా. ఏ అది మన డైలాగ్ డైలాగ్. మన సబ్స్క్రైబర్ రేవి
Hey hi Ravi.
Ravi కాదు, రెవి.
Ravi, hi Ravi.
ఈరోజు మనతో మాట్లాడడానికి రెడీగా ఉండు.
నీకేం చెప్పినా?
Coit tower గురించి మీ మాటల్లో.
ఇది మేము ఎస్ఎఫ్ఓలో ఉన్న థర్డ్ డే అనమాట. థర్డ్ డేలో ఇది ఫస్ట్ పార్ట్ మాత్రమే, సెకండ్ పార్ట్ కూడా ఉంది. ఆ సెకండ్ పార్ట్లో ఈ ప్లేస్ తర్వాత ఏమేం ప్లేసెస్ కవర్ చేసామనేది చూద్దాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కమెంట్ చేయండి ఎలా అనిపించింది ఏంటి అని. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.